కొనడానికి ముందే ఒకసారి ఆలోచించండి. సిద్ధార్థ, వనజ మరియు వారి చిన్నారి సురేష్ ఒక అందమైన కుటుంబం. వారికి షాపింగ్ అంటే చాలా ఇష్టం. ప్రతి వారం మార్కెట్కి వెళ్లి కొత్త వస్తువులు కొనేవారు. అబ్బా, ఈ బొమ్మ ఎంత బాగుందో అన్నాడు సురేష్. వనజ వెంటనే అది కొనేసింది, అది అవసరం లేకపోయినా. సిద్ధార్థ కూడా ఒక కొత్త గ్యాడ్జెట్ చూసి, ఇది నాకెంతో ఉపయోగపడుతుంది అనుకుంటూ కొనేశాడు. కాని అది అప్పటికే ఇంట్లో ఉన్నదానికంటే మెరుగైనది కాదు. నెమ్మదిగా వారి ఇల్లు అవసరంలేని వస్తువులతో నిండిపోయింది. కొన్ని బొమ్మలు మూలల్లో పడిపోయాయి. కొన్ని గ్యాడ్జెట్లు డ్రాయర్లలో మర్చిపోయారు. ఒకరోజు వనజ బ్యాంక్ స్టేట్మెంట్ చూసింది. అయ్యో, మన పొదుపు చాలా తగ్గిపోయింది అంది ఆందోళనగా. సిద్ధార్థ కూడా ఆలోచించాడు. మనం అవసరం లేని వాటికి చాలా డబ్బు ఖర్చు చేస్తున్నాం. కొనడానికి ముందే ఒకసారి ఆలోచించాలి అన్నాడు. అప్పటినుండి వారు షాపింగ్కి వెళ్లే ముందు ఒక జాబితా తయారు చేసుకోవడం మొదలుపెట్టారు. ఇది నిజంగా అవసరమా అని ఒకరినొకరు అడిగేవారు. మార్కెట్లో సురేష్ ఒక కొత్త బొమ్మను అడిగాడు. సురేష్, నీ దగ్గర ఇప్పటికే చాలా బొమ్మలు ఉన్నాయి కదా, ఇది నిజంగా అవసరమా అని వనజ అడిగింది. సురేష్ ఆలోచించి, అవునమ్మా, నాకు ఇది అవసరం లేదు. మనం ఆ డబ్బుతో మంచి పుస్తకాలు కొనుక్కోవచ్చు అన్నాడు. నెమ్మదిగా వారి పొదుపు పెరిగింది. అవసరమైన వాటిని మాత్రమే కొంటూ వారు సంతోషంగా జీవించారు. కొనడానికి ముందే ఒకసారి ఆలోచించండి అనేది వారి కుటుంబ మంత్రమయ్యింది. నెమ్మది.